Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. జాతీయ అంతర్జాతీయ మూల్యం మార్కెట్ బంగారు ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? ఇంకా అలా అయితే ఆలస్యం దేనికి, తొందరగా అయితే తెలుసుకునేద్దాం. ఇంకెళ్దాం పదండి, లేట్ ఎందుకు. అలాగే మన ఛానల్లో ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది వస్తూ ఉంటుంది ఫ్రెండ్స్. మార్నింగ్ ధరలని, ఈవినింగ్ ధరలని ఖచ్చితమైన సమాచారం అయితే అందిస్తూ ఉంటాం ఫ్రెండ్స్. అలాగే బయట షాపుల వద్ద ధరలు ఎలా ఉంటాయో మన ఛానల్లో కూడా ధరలు అనేది సేమ్ టు సేమ్ అలాగే వస్తూ ఉంటాయి. తెలుసుకోవాలనుకునే వాళ్ళు ఇంకా ఆలస్యం దేనికి ఫ్రెండ్స్. మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. అలాగే జాతీయ అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ 22 క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రాము వచ్చి 8,720 రూపాయల వద్ద సేల్ అవుతుంది. తులం 10 గ్రాములు చూసుకుంటే కనుక 87,200 వద్ద సేల్ అవుతుంది. అలాగే సౌరం 8 గ్రాములు చూసుకుంటే కనుక 69,760 రూపాయల వద్ద సేల్ అవుతుంది. 24 క్యారెట్ల బంగారం సుఖమైన బిస్కెట్ రూపంలో చూసుకుంటే కనుక ఒక గ్రాము వచ్చి 9,513 రూపాయల వద్ద సేల్ అవుతుంది. తులం 10 గ్రాములు చూసుకుంటే కనుక 95,130 రూపాయల వద్ద సేల్ అవుతుంది. సౌరం 8 గ్రాములు చూసుకుంటే కనుక 76,104 రూపాయల వద్ద సేల్ అవుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బంగారు ధరలు ఎలా ఉన్నాయో. అలాగే వెండి ధరల్లోకి వెళ్తే కనుక ఒక గ్రాము వెండి 107 రూపాయల వద్ద సేల్ అవుతుంది. కేజీ వెండి చూసుకుంటే కనుక 1,07,000 వద్ద సేల్ అవుతుంది. ఈరోజు బంగారం కొనే వాళ్ళకి శుభవార్తనే చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. బంగారము వెండి దిగొచ్చాయి కదా, అందుకని మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్.